Welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనంది చాలా సంతోషంగా నాయన అదిగో చూడు మా ఆయన చూడు నడుస్తున్నాడని చెప్పి అయితే అంటుంది. ఇక షాక్లో ఉన్న సింహాద్రి కథలో అయితే ఇక ఆనంది పద్మమ్మ దగ్గరికి అయితే వస్తుంది కదా ఆశీర్వదించమని చెప్పి. ఇక పద్మమ్మ రాయ్యా బిడ్డ మన తానికి వస్తుందని చెప్తానే ఉన్నాను కదా, ఇద్దరం ఆశీర్వదిద్దాం రా అని అంటుండడంతో సింహాద్రి నాకు సైడ్ దగ్గర పనుందని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనంది బాధపడుతూ ఉంటే పద్మమ్మ ఊరుకో ఆనంది, మీ నాయన గురించి నీకు తెలిసిందే కదా, ఆయన కోపం అంతా పై పైనే, ఆయన కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అలాగే ఇప్పుడు నువ్వు ఆదిత్య బాబుని ట్రీట్మెంట్ జరిపించడానికి తీసుకెళ్తున్నావు కదా, రేపటి రోజున ఆదిత్య బాబు నడిస్తే మీ నాయన కోపం అంతా పోతుందిలే, అయినా నువ్వు సంతోషంగా ఉండాలని మీ నాయన కోరిక కూడా అని చెప్పి చెప్తూ ఉంటే సరే అమ్మ అని చెప్పి ఇక ఆశ్రమానికి అయితే వెళ్తారు సీనును కూడా తీసుకొని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక గురూజీ గారు ఇక ఆదిత్య కాళ్ళన్నదంతా పరీక్ష చేసి ఎలాగైనా నీకు కూడా పట్టుదల ఉండాలని చెప్పి నేను చెప్పినట్టుగా చేస్తే నువ్వు ఖచ్చితంగా పదిహేను రోజుల్లో నడుస్తావని చెప్పడంతో ఇక ఆనంది దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్యకి గురూజీ చెప్పినట్టుగానే ఇక పదిహేను రోజుల్లో నడుస్తాడు ఆదిత్య. దాంతో చాలా సంతోషంగా ఉంటుంది ఆనంది. ఇక ఇదంతా శ్రీను కారణంగానే అని చెప్పి శ్రీనుకి thanks చెప్తూ ఉంటే శ్రీను మన మధ్యన thanks ఏంటి అమ్మాడి, అయినా ఆదిత్య బాబు నడిస్తే నువ్వు సంతోషంగా ఉంటావు కదా, నువ్వు సంతోషంగా ఉంటే నీ దోస్తు నేను కూడా సంతోషంగా ఉంటాను. అయినా నువ్వు ఇంకో విషయం మర్చిపోయావు, ఈ విషయం కనుక మామకు తెలిసిందనుకో ఎంతలా సంతోషపడతాడో. అయినా నువ్వు ఆదిత్య బాబు అలా వీల్ చైర్లో ఉన్న ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నావు కదా, నువ్వు సంతోషంగా లేవని మీ నాయనకి నీ పైన కోపం. ఇప్పుడు ఆదిత్య బాబు నడుస్తున్నాడంటే నీ నాయన కూడా చాలా సంతోషపడతాడు. ఏ తండ్రి అయినా తన కూతురు సంతోషంగా ఉండాలనే కదా అమ్మాడి కోరుకునేది అని అంటుండడంతో నాకు తెలుసు సీను, ఇప్పుడు నాయన కోపం పోతుంది కదా ఆదిత్య గారు నడుస్తుంటే అని చెప్పడంతో తప్పకుండా పోతుంది, నువ్వు ఆదిత్య గారిని మీ ఇంటికి తీసుకొని రా అని చెప్పి అంటాడు. సరే సీను, ఇంటికి వెళ్ళాక అత్తయ్య మామయ్యని ముందు ఇక పలకరించిన తర్వాత ఒకరోజు ఇంటికి కూడా తీసుకొస్తాను అని చెప్పి అంటుంది. సరే అమ్మాడి అని చెప్పడంతో ఇక ఆదిత్యనైతే ఇంటికి తీసుకొస్తారు. ఇక ఆదిత్యని చూసిన సునంద తన తండ్రి ఇక శశికాంత్ చాలా ఎమోషనల్ అవుతారు. ఆ తర్వాత ఆనంది ఒకరోజు ఆదిత్యని తీసుకొని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక సింహాద్రి ఆదిత్య అలా నడుస్తూ రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆనంది, నాయన చూడు నాయన, నా భర్త నడుస్తున్నాడు, ఇప్పటికైనా నా పైన కోపం పోయిందా అని అంటుండడంతో ఇక పద్మమ్మ, ఏందయ్యా అట్లా చూస్తున్నావు, ఎన్ని రోజులు నీ బిడ్డ పెళ్లి చేసుకుందని నీకు ఇష్టం లేకున్నా అదే వీల్ చైర్లో ఉన్న అబ్బాయిని చేసుకుందనే కదా నీ కోపం అంతా, ఇప్పుడు చూడు ఆ అబ్బాయి మహారాజు లెక్క ఎట్లా నడుచుకుంటూ వస్తున్నాడు, ఎప్పటికైనా నీకు సంతోషంగా వాళ్ళ వాళ్ళిద్దరిని చూస్తే సంతోషంగా ఉందా అని చెప్పి అంటుండడంతో ఇక సింహాద్రి సైలెంట్గా ఉంటాడు. ఇక ఆనంది, చెప్పు నాయనా ఎప్పుడైనా నీకు సంతోషంగా ఉందా అని అంటుండడంతో ఇక సింహాద్రి సైలెంట్గా ఉంటాడు. ఇక ఆదిత్య మీ కోపం రావడంలో అర్థం ఉందండి, నన్ను క్షమించండి అని చెప్తుండడంతో అయ్యో క్షమాపణలు అవన్నీ ఎందుకులే బాబు అని చెప్పి అంటాడు. దాంతో ఇక ఆనంది నాయన ఇప్పటికైనా నాతో మాట్లాడు నాయనా అని అంటుండడంతో ఏం మాట్లాడమంటావు బిడ్డ, ఎన్ని రోజులు నీ పైన కోపం చూపించాను, ఇప్పుడు మాట్లాడితే ఏం బాగుంటుంది అని అంటుండడంతో అయినా నువ్వు కోపం చూపించింది నా మంచి కోసమే కదా, ఇప్పుడు ఆదిత్య గారు నడుస్తున్నారు, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా అని అంటుండడంతో నాకు చాలా సంతోషంగా ఉంది బిడ్డ అని చెప్పి అంటాడు. ఇక పద్మమ్మ మీ నాయనకి నీ పైన కోపం పోయినట్టే అమ్మా, నువ్వు ఎప్పుడైనా ఇక మీదట ఇక్కడికి రావచ్చు పోవచ్చు అని అంటుండడంతో ఇక సింహాద్రి అవును బిడ్డ నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు పోవచ్చు, నేను కూడా నేను చూడటానికి వస్తూ ఉంటానని చెప్పడంతో ఇక ఆనంది చాలా సంతోషంగా నాకు తెలుసు నాయనా నేనంటే నీకెంత ప్రేమో, నీ మనసుని చాలా బాధ పెట్టాను క్షమించు అని అంటుండడంతో ఇక ఆదిత్య కూడా మీరు ఎప్పుడైనా మీ అమ్మాయిని చూసుకోవడానికి మా ఇంటికి రావచ్చు, అలాగే మీకు మీకు ఎవ్వరూ అభ్యంతరం పెట్టరు అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక సింహాద్రి ఆ అబ్బాయి ఎంత సంస్కారవంతుడు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నేనే ఇన్ని రోజులు ఒక్కసారి కూడా తనని పలకరించని కూడా పలకరించలేదు, ఈరోజు ఆ అబ్బాయి మా ఇంటికి వచ్చి నన్ను నాతో అలా మాట్లాడుతుంటే నాకు ఎలాగో అనిపిస్తుంది, ఎన్ని రోజులు నేను చాలా తప్పు చేశానా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే పద్మమ్మ ఏంటయ్యా అలా ఉండిపోయావు అని అంటుండడంతో నాకు మాటలు రావట్లేదు పద్మమ్మ, చాలా సంతోషంగా ఉంది బిడ్డని అల్లుడు గారిని చూస్తుంటే అని చెప్పడంతో ఏంటి అల్లుడు గారా అంటే ఇప్పుడు ఆదిత్య బాబుని అల్లుడు గారని ఒప్పుకున్నావు అన్నమాట, అమ్మయ్యా నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉందయ్యా, ఎన్ని రోజులు బిడ్డను చూడ్డానికి వెళ్ళాలన్నా నువ్వు కోపగించుకుంటావేమోనని ఎక్కడ నన్ను ఇంట్లోకి రానివ్వమని బాధపడ్డాను, ఇక మీదట బిడ్డను ఎప్పుడైనా చూసుకోవచ్చు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు సింహాద్రి ఇక పద్మ.